నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆత్మగౌరవం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్డు మీద బైకుల్లో కార్లల్లో వెళుతున్న ప్రతి ఒక్కరిని ఆపుతూ తన దగ్గరున్న బెలూన్స్ కొనమని ఒక వృద్ధుడు అందరినీ బతిమాలుతున్నాడు. బాబు, ఈ బెలూన్స్ తీసుకోండి, దయచేసి మీ పిల్లల కోసం తీసుకెళ్ళండి అంటూ వచ్చే పోయే వాళ్ళందరినీ బతిమాలుతున్నాడు. సిగ్నల్లో ఆగిన ఏ వెహికల్ని వదలకుండా అందరినీ అడుగుతున్నాడు. సిగ్నల్లో ఆగుతున్న వెహికల్స్ చూడగానే అతను ఆశగా మరింత ఉత్సాహంతో పరిగెత్తుతున్నాడు. ఇది అతనికి రోజువారీ పని. కానీ ఈరోజు అతను ఆహారం కొనడానికి కానీ తినడానికి కానీ తగినంత డబ్బు సంపాదించలేకపోయాడు. మాసిపోయిన చిరిగిపోయిన బట్టలతో ఉన్న ఆ వ్యక్తిని చూసి జనాలందరూ చిరాకు పడేవారు. జనాలు ఆయన మొహం మీదే చీదరించుకునేవారు. కానీ బ్రతకాలంటే అలాంటి చీదరింపులు చీత్కారాలు పట్టించుకోకూడదు. ఒక వ్యక్తికి కలిగే ఆకలి తనని ఏదైనా చేసేలా చేస్తుంది. తన ఆకలి మంటల్ని ఆర్పుకోవడం కోసం ఆ వృద్ధుడు అవమానాన్ని కూడా లెక్క చేయకుండా ఇంకా ఎవరైనా తన దగ్గర బెలూన్స్ కొంటారేమో అని ఆశగా పరిగెడుతూనే ఉన్నాడు. సమయం రాత్రి తొమ్మిదిన్నర అయింది. అప్పుడు ఆ వృద్ధుడు నిరుత్సాహంగా కూర్చున్నాడు. చాలా బెలూన్స్ మిగిలే ఉన్నాయి. డబ్బు చూస్తే తక్కువగా ఉంది. అతను తన భార్యకి ఆహారాన్ని తీసుకెళ్ళాలి. ఇంటి దగ్గర అనారోగ్యంతో తన భార్య మంచంలో ఉంది. ఆ ఆకలితో తన కోసమే వేచి చూస్తుంది అన్న విషయం గుర్తుకు రాగానే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే అక్కడ ఒక పెద్ద కారు ఆగింది. దాని నుంచి ఒక గొంతు వినిపించింది, అంకుల్, ఈ బెలూన్ ఎంత అని. ఆ స్వరం వినగానే బాగా దాహంగా ఉన్నతనికి నీళ్లు కనిపించినట్టు ఆ వృద్ధుడి కళ్ళు ఆనందంతో మెరిశాయి. బెలూన్స్ కవర్ తీసుకొని పరిగెత్తుకుంటూ ఆ కారు దగ్గరకు వెళ్ళాడు. మేడం, ఈ బెలూన్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇవాళ ఎక్కువ బెలూన్స్ అమ్మలేకపోయాను, అందుకే మీకు తక్కువకే ఇస్తున్నాను అంటూ కారులో కూర్చున్న ఆవిడ వైపు చూస్తూ ఆ వృద్ధుడి కళ్ళు చెమ్మగిల్లడం మొదలయ్యాయి. ఆ వృద్ధుడి కళ్ళల్లో నీళ్లు చూసిన ఆ అమ్మాయి తన పర్సులోంచి వంద రూపాయల నోటు తీసి, అంకుల్, ఈ డబ్బుంచండి అంటూ ముందుకు వెళ్ళబోయింది. అయితే ఆ వంద నోటు చూడగానే ఆ వృద్ధుడికి ఆత్మగౌరవం మెలకు వచ్చింది. Madam, I'm not a beggar. నేను బెలూన్స్ అమ్ముతాను. మీకు కావాలంటే నా దగ్గర బెలూన్స్ని కొనుక్కోండి.
కొనుక్కుని డబ్బులు ఇవ్వండి అనగానే ఆ మహిళ ఆశ్చర్యపోయింది. అంకుల్, మీరు చదువుకున్నారా? మరి మీరు బెలూన్స్ ఎందుకు అమ్ముతున్నారు అని అడిగిన ప్రశ్నకి ఆ వృద్ధుడు, నేను చదువుకున్నాను, కానీ నేను నా అదృష్టాన్ని కోల్పోయాను. అంతేకాకుండా ప్రస్తుతానికి నాకు డబ్బు చాలా అవసరం. దయచేసి మీకు వీలైతే ఈ బెలూన్లు కొనుక్కొని డబ్బులు ఇవ్వండి అని చెప్పాడు. ఆ సమాధానంతో ఆ మహిళ ఆ వృద్ధుడి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు అవమానంగా భావించింది. వెంటనే రెండు బెలూన్లు తీసుకొని యాభై రూపాయలు ఇచ్చి ఆ బెలూన్స్ తీసుకుని ముందుకెళ్ళింది. ఆ రోజు నుంచి ఆ అమ్మాయి రోజూ రావడం ప్రారంభించింది. రోజూ రెండు బెలూన్లు తీసుకొని డబ్బులిచ్చి వెళ్ళిపోయేది. ఆ పెద్దాయన కూడా ఆమెను గుర్తించడం మొదలుపెట్టాడు. ఆ కారుని దూరం నుంచే చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి బెలూన్స్ ఇచ్చేవాడు. రోజు ఆ అమ్మాయి రావడం చూసిన ఆ వృద్ధుడి మనసంతా ఎన్నో ప్రశ్నలతో నిండిపోయింది. ఈ అమ్మాయి ఎవరు? నా కోసం రోజు ఎందుకు సహాయం చేస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే కొన్ని రోజులు ఆ అమ్మాయి అక్కడికి రాలేదు. వృద్ధుడు తన కోసం పదే పదే ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ అమ్మాయి ఇచ్చిన డబ్బు అతనికి గొప్ప ఆసరా అయ్యింది. ఆదాయం లేనప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు ఆ డబ్బే తనకి తన భార్యకి కడుపు నింపింది. చాలా రోజులు ఆ అమ్మాయిని చూడలేకపోయినందుకు ఆ వృద్ధుడు కూడా ఆందోళన చెందడం మొదలుపెట్టాడు. ఇంత మంచి అమ్మాయి ఏం జరుగుంటుంది? ఎందుకు రావడం లేదు? ఆ అమ్మాయి చూడ్డానికి చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది. దాదాపు నెల రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, కానీ ఆ అమ్మాయి మాత్రం కనిపించడం లేదు. తనకేమైనా జరుగుంటుందా అని మనసంతా బాధగా అనిపించింది. వాహనాల చుట్టూ పరిగెత్తలేక ఆ వృద్ధుడు వేరే చోట్ల బెలూన్స్ అమ్మాలి అనుకున్నాడు. చాలాసేపు రోడ్ల మీద నిలబడలేకపోతున్నాడు కాబట్టి ఆ వృద్ధుడు వేరే చోటికి బెలూన్స్ అమ్మడానికి వెళ్ళాడు. అది ఒక రెసిడెన్షియల్ సొసైటీ. అక్కడ ధనవంతుల ఇల్లులు చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద వాహనాలు నిత్యం వస్తూ పోతూ ఉండేవి. ఆ వృద్ధుడు పెద్ద గేటుకు కొంచెం దూరంలో ఒక వైపున ఒక టెంట్ వేసుకొని ప్రతిరోజు అక్కడే నిలబడి బెలూన్స్ అమ్మడం ప్రారంభించాడు. పిల్లలు ఆడుకోవడానికి ఇళ్ల నుంచి బయటకు వచ్చినప్పుడు, అమ్మా నాన్నలు కార్లల్లో బైక్లల్లో ఇంటికి వెళుతున్నప్పుడు తమ పిల్లల కోసం బెలూన్స్ కొనడం ప్రారంభించారు. రోజు చాలామంది పిల్లలు అలవాటుగా తన దగ్గరికి బెలూన్స్ కొనుక్కోవడానికి వచ్చేవారు. అయితే అక్కడ కూడా ఒక సమస్య తలెత్తింది. ఆ వాచ్మెన్ గేటుకు దగ్గరలో బెలూన్స్ అమ్ముతున్న రాజారాం గారిని చూసి అక్కడి నుంచి తరిమి కొట్టాడు. ఇప్పుడు రాజారాం గారు గేటుకు చాలా దూరంగా నిలబడి బెలూన్లు అమ్మడం మొదలుపెట్టారు.
కార్లు రాగానే కార్ల వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బెలూన్లు చూపెట్టి, ఒక్క బెలూన్ తీసుకోండి ప్లీజ్, ఒక్క బెలూన్ తీసుకోండి ప్లీజ్ అని అడగడం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతను మునుపటి కంటే అందమైన బెలూన్లు, లైట్స్ ఉన్న బెలూన్స్, చిన్నపిల్లల దృష్టిని ఆకర్షించే బెలూన్స్ చాలా చాలా అమ్మడం మొదలుపెట్టాడు. అందుకే పిల్లలందరూ ఆయన దగ్గర బెలూన్స్ కొనడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఆ రోజు ఒక వాహనం రావడం చూసి చేతిలో బెలూన్లతో ఆ వాహనం వెనకాల పరిగెత్తుతూ ఉండగా వాచ్మెన్ వచ్చి రాజారాం గారిని కర్రతో కొట్టాడు. దాని కారణంగా అతను పడిపోయాడు. కారు ఆపి అందులో నుంచి ఒక మహిళ దిగి వాచ్మెన్ని గట్టిగా తిట్టింది. ఏంటి నీకు బుద్ధి లేదా? అంత వృద్ధుడు, ఆయన్ని కొట్టడానికి నీకు సిగ్గులేదా అంటూ ఆ మహిళ రాజారాం గారి దగ్గరకు వచ్చి ఆయన్ని పైకి లేపింది. అప్పుడు వాచ్మెన్, మేడం, నేను ఈయనకు రోజు చెప్తూనే ఉంటున్నాను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళమని. సొసైటీ చైర్మన్ గారు బిచ్చగాళ్ళని సొసైటీ గేటు ముందు నిలబడకూడదని నన్ను తిడుతున్నారు అనగానే ఆ మాటలు విన్న మహిళ తీవ్ర ఆగ్రహానికి గురయింది. అతడు బిచ్చగాడు కాదు, కష్టపడి పనిచేసేవాడు, ఆయన నీకంటే ఎక్కువ చదువుకున్నాడు అని మందలించింది. నీకు అర్థమైందా? ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే వాచ్మెన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ ఆ వృద్ధుణ్ణి పైకి లేపి, అంకుల్, మీరు నన్ను గుర్తుపట్టారా అని అడిగింది. నిన్నెలా మర్చిపోతానమ్మా, ఆకలితో ఉన్నప్పుడు రోజూ వచ్చి నువ్వు మాకు సహాయం చేశావు, నువ్వు ఇక్కడే నివసిస్తావా అని అడిగారు రాజారాం గారు. అవును, నేను ఇక్కడే నివసిస్తున్నాను. నాకు ఆరోగ్యం బాగోనందున నేను రోజూ అక్కడికి రాలేకపోయాను అనగానే రాజారాం గారు, సరే అమ్మా, ఏం పర్వాలేదు, నువ్వింక వెళ్ళు, నేను వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి కుంటుకుంటూ వెళ్ళడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ స్త్రీ వెనక నుంచి రాజారాం గారిని పిలిచి, మీరు నడవలేకపోతున్నారు, మా ఇంట్లోకి రండి, మీ గాయానికి నేను కట్టు కడతాను అంది. అప్పుడు రాజారాం గారు, వద్దమ్మా, నేను లోపలికి రాను, పర్వాలేదు, నాకు బాగానే ఉంది, నేను వెళతాను అంటూ మళ్ళీ తిరిగి నడవడం ప్రారంభించారు. కానీ ఆ స్త్రీ గట్టిగా పట్టుబట్టి ఆమె అతన్ని బలవంతంగా తన ఫ్లాట్కి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి చాలా మర్యాదగా అతని గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేసింది. అతనికి ఈ మధ్యకాలంలో ఇంత గౌరవం ఎవ్వరూ ఇవ్వలేదు. ఆయన కళ్ళు ఆశ్చర్యంతో మెరుస్తున్నాయి. ఆ స్త్రీ యొక్క ఇద్దరు పిల్లలు కూడా రాజారాం గారి దగ్గరకొచ్చి తాతయ్య తాతయ్య అంటూ ఆడుకోవడం ప్రారంభించారు. రాజారాం గారు ఏదో ఆలోచించడం గమనించిన అమ్మాయి, అంకుల్ ఏం ఆలోచిస్తున్నారు? ముందు మీరు భోజనం చేయండి, చాలా ఆకలితో ఉన్నట్టున్నారు, నేను మీ భార్య కోసం కూడా ఫుడ్ ప్యాక్ చేస్తాను. మీరు భోజనం చేసి మీ భార్య కోసం ఆహారాన్ని తీసుకెళ్ళండి అనగానే రాజారాం గారు ఆహారాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. లేదమ్మా, అలాంటిది ఏమీ లేదు, నేనేమీ తీసుకోను. మీరు నన్ను ఇంత గౌరవంగా మర్యాదగా చూడడం చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. పేదవాణ్ణైన నన్ను ఎవ్వరూ దగ్గరకు కూడా రానివ్వరు. అలాంటిది మీరు నన్ను ఇంటికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. నా గాయానికి కట్టుకట్టారు. నువ్వు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి, ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి అంటూ ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరబోయారు రాజారాం గారు. అప్పుడు ఆ అమ్మాయి, అంకుల్, మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? మీ కుటుంబంలో ఎవ్వరూ లేరా? మీకు మీ పిల్లలు లేరా? ఈ వయసులో మీ భార్య కోసం మీరు ఇంతలా కష్టపడుతున్నారు అని అడిగింది. ఆ మాటలు విన్న రాజారాం గారు కన్నీళ్లు ఆపుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అన్నారు. అమ్మా, నాకు కూడా కుటుంబం ఉంది. నాకు ఒక కొడుకున్నాడు, సొంత ఇల్లుంది. కానీ ఆ ఇంట్లో ఈ తల్లిదండ్రులకు స్థానం లేదు అని చెప్పగానే ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. ఎందుకు అంకుల్, ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు రాజారాం గారు, అదంతా వదిలేయండి, ఇప్పుడు గతాన్ని తవ్వుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగమూ లేదు. నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరతాను, నా భార్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనగానే ఆ అమ్మాయి, అంకుల్, నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాను. మీరు ఈ కాలుతో నడవలేకపోతున్నారు. నా పేరు స్వాతి, ఇక నుంచి నన్ను స్వాతి అని పిలవండి. దయచేసి మీ ఇంటి అడ్రస్ చెప్పండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దించుతాను. మీకు అభ్యంతరం లేకపోతే ఇంటికి వెళ్ళేలోపు మీ కథ చెప్పండి అని అడిగింది స్వాతి. అప్పుడు రాజారాం గారు, నా పేరు రాజారాం, నేను కూడా ఒకప్పుడు సంతోషకరమైన జీవితాన్నే జీవించేవాణ్ణి. నేను బాగా చదువుకుని సొంతంగా వ్యాపారం చేసుకుంటూ నా జీవితం అంతా కష్టపడి పనిచేశాను. చాలా డబ్బు సంపాదించాను. దానివల్ల కొడుకుని చాలా మంచి చదువులు చదివించి వాడి కాళ్ల మీద వాడు నిలబడేలా చేశాను. కొడుక్కు పెళ్లి చేశాను. అప్పటి వరకు నా వ్యాపారాన్ని నేనే చూసుకున్నాను. కొడుకు పెళ్ళై పిల్లలు పుట్టాక నా వ్యాపార బాధ్యతలన్నీ నా కొడుకు అప్పచెప్పాను. కానీ నా కొడుకు మాత్రం వ్యాపారం మీద దృష్టి పెట్టకుండా డబ్బు మాత్రం దుబారాగా ఖర్చు చేసేవాడు. నా కొడుకు కోడలు వెనక ముందు ఆలోచించకుండా సినిమాలు, షికార్లు, టూర్లు, షాపింగ్లు అంటూ డబ్బంతా ఖర్చు పెట్టేవాళ్ళు. వ్యాపారం సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల వ్యాపారం నష్టాలు చూడడం మొదలుపెట్టింది. వ్యాపారంలో నష్టాలు రాగానే కోడలు పట్టుబట్టి ఎక్కడో అక్కడ ఉద్యోగం చేసుకుని మంచి జీతం పొందడం మంచిది, అంతే తప్ప ఈ వ్యాపారాన్ని పట్టుకుని వేలాడడం ఎందుకు అంటూ నా కొడుకును ఉద్యోగంలో చేరమని సలహా ఇచ్చింది.
ఇంటి ఖర్చులు తమ ఖర్చులు భరించమని కొడుకును అడిగితే నా కొడుకు, నాన్నగారు ఇప్పుడు నాకు కూడా ఒక కుటుంబం ఉంది, నేను నా సంపాదన అంతా మీకోసమే ఖర్చు పెడితే నా భవిష్యత్తు కోసం నేనేం దాచుకుంటాను అన్నాడు. కోడలు మా ఇద్దరికీ రెండు పూట్ల భోజనం పెట్టడానికి చాలా సతాయించేది. రోజంతా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది. తన బిడ్డ సంపాదనతో రెండు పూట్ల ప్రశాంతంగా తినగలిగే హక్కు తల్లిదండ్రులకు లేదా అన్నారు రాజారాం గారు. స్వాతి రాజారాం గారి కథ విని చెలించిపోయింది. అంకుల్, మీరిప్పుడు మీ కొడుకుతో జీవించడం లేదా అని అడగగానే రాజారాం గారు, లేదమ్మా, మేమిప్పుడు మా కొడుకుతో జీవించడం లేదు. అనారోగ్యంతో ఉన్న నా భార్య హాస్పిటల్ ఖర్చులు భరించలేమని, మేము ఇంట్లో ఉంటే వాళ్ళకి ప్రైవసీ ఉండడం లేదని, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని కొడుకు కోడలు మమ్మల్ని ఇంటి నుంచి బయటకు గెంటేశారు. అప్పట్నుంచి ఒక చిన్న గుడిసెలో బ్రతుకుతున్నాం అని చెబుతూనే రాజారాం గారు ఆలోచనల్లో పడ్డారు. బహుశా అతను గత రోజులను తలుచుకోవడం ప్రారంభించారేమో. కారు డ్రైవ్ చేస్తూ స్వాతి, అంకుల్ మిమ్మల్ని కలవడానికి ఆ తర్వాత మీ కొడుకు రాలేదా అనగానే రాజారాం గారు కన్నీళ్లు తుడుచుకుంటూ, ఎవ్వరూ రాలేదమ్మా, ఆ రోజు నుంచి మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆత్మగౌరవాన్ని చంపుకోలేక మేం కూడా కొడుకింటికి వెళ్లే ప్రయత్నం చేయలేదు. తల్లిదండ్రులను భారంగా భావించే పిల్లలు పుట్టకపోవడమే మంచిది అంటూ అకస్మాత్తుగా, అమ్మా ఇక్కడ ఆపండి కారు, కారు ముందుకెళ్లదు, నేను ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళతాను అంటూ రాజారాం గారు కారు దిగి ముందుకు నడిచారు. స్వాతి రాజారాం గారికి తెలియకుండా ఆయన్ను వెంబడించింది. రాజారాం గారు మెల్లగా సందులోంచి లోపలికి వెళ్ళి బెలూన్స్ కట్టుకున్న కర్రని గోడ కానిచ్చి భార్య పక్కన కూర్చున్నారు. సుమతి, లేచి చూడు, నేను నీకోసం భోజనం తెచ్చాను అన్నారు. అనారోగ్యంతో లేవలేని స్థితిలో మంచంపై నిద్రపోతున్న వృద్ధురాలు మెల్లగా కళ్ళు తెరిచి, ఈ వయసులో నా ఆకలి తీర్చడానికి మీరు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు. మీరు ముందుగా అన్నం తినండి, తర్వాత నేను తింటాను అనగానే, లేదు లేదు, నువ్వు ముందు భోజనం చెయ్యి, తర్వాత మందులు కూడా వేసుకోవాలి అన్నారు రాజారాం గారు. ఆ తరువాత ఇద్దరూ కలిసి భోజనం చేయడం ప్రారంభించారు. స్వాతి బయట నిలబడి ఆ గుడిసె చుట్టూ చూసింది. ప్రతిదీ విరిగిపోయింది, పడిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది. ఆ ఇంట్లో ఒక మంచం, ఒక చాప, రెండు మూడు గిన్నెలు మాత్రమే ఉన్నాయి. ఇదంతా చూసిన స్వాతి గుండె తరుక్కుపోయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చుట్టుపక్కల చాలామంది పరిస్థితి కూడా అదే.
ఇంతమంది ఏ ఆధారమూ లేకుండా, కనీసం రెండు పూట్ల తిండి కూడా లేకుండా బ్రతుకుతున్నారన్నమాట అనుకుంటూ స్వాతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళిద్దరూ చదువుకున్నవాళ్ళు, పిల్లల కోసం తమ జీవితాన్నంతా వెచ్చించి వాళ్ళకి సుఖ సంతోషకరమైన జీవితం ఇచ్చిన వాళ్ళు. కానీ ఈ వయసులో పిల్లల నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురై ఈ పరిస్థితుల్లో బ్రతకాల్సి వస్తుంది. నేను ఎలాగైనా వీళ్ళ కొడుక్కి గుణపాఠం చెప్పాలి అని ఆలోచిస్తూ స్వాతి ఒక్కసారిగా లోపలికి వెళ్ళి, అంకుల్, రేపు మీరు మా ఇంటికి రండి, మిమ్మల్ని ఒకసారి కలవాలి, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఇప్పుడు నేను వెళుతున్నాను అనగానే రాజారాం గారు అకస్మాత్తుగా స్వాతిని అక్కడ చూడగానే షాక్ అయ్యారు. అతని ఇంటి పరిస్థితి బాగోలేనందున ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. వెంటనే స్వాతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరుసటి రోజు రాజారాం గారు బెలూన్స్ తీసుకొని అమ్మడానికి ఆ కమ్యూనిటీ దగ్గరకు వెళ్లారు. కానీ స్వాతిని కలవడానికి వెళ్ళలేదు. అయితే స్వాతి ఆయన్ని దూరం నుంచి చూసి దగ్గరకొచ్చి, అంకుల్, మీరు నన్నెందుకు తప్పించుకోవాలనుకుంటున్నారు అని అడిగింది. అప్పుడు రాజారాం గారు, అలాంటిదేమీ లేదమ్మా అన్నారు. అంకుల్, నిన్న మీరు నాకు మీ కొడుకు పేరు చెప్పలేదు, నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను, వారి పేర్లు చెప్పండి, వాళ్ళు ఎక్కడుంటున్నారో కనిపెట్టి నేను మీ ముందు నిలబెడతాను అనగానే రాజారాం గారు, అమ్మా స్వాతి, ఇప్పుడు అదంతా వదిలేయమ్మా, అది గతం, గతాన్ని తవ్వుకోవడం ఎందుకు, వారికి నాతో ఎలాంటి సంబంధమూ లేదు, ఇప్పటి వరకు నువ్వు నాకు చాలా సహాయం చేశావు, అది చాలు, భగవంతుడు నాకు కూతుర్నిచ్చాడు అనుకుంటాను, నన్ను నువ్వు ఎంత బాగా చూసుకుంటున్నావో, నువ్వు చూపించే అభిమానం నాకు చాలు అన్నారు రాజారాం గారు. అప్పుడు స్వాతి, అంకుల్ తన కొడుకు కోడలికి భయపడుతున్నారనుకుంటా అనుకుంది. అంకుల్, ఆంటీ చాలా అనారోగ్యంగా ఉన్నారు, మనం ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళదాం, ఆమె అప్పుడు పూర్తిగా కోలుకుంటుంది, మీరు నాతో పాటు రండి అంది. అప్పుడు రాజారాం గారు, వద్దమ్మా, ఇప్పటికే మీరు నాకు చాలా ఉపకారం చేశారు, ఇంకా మా కోసం మీరు ఇబ్బంది పడొద్దు అనగానే, కంగారు పడకండి అంకుల్, నేను ఆంటీని గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్తాను, అక్కడికి ఏం ఖర్చు అవ్వదు, మందులు కూడా ఫ్రీగా ఇస్తారు అంటూ చెప్పగానే రాజారాం గారు సరే అన్నారు. వెంటనే స్వాతి కారులో రాజారాం గారిని, సుమతి గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. బయలుదేరే ముందే స్వాతి, అంకుల్, మీకు సంబంధించిన రేషన్ కార్డు, ఆధార్ కార్డు అలాంటివన్నీ పెట్టుకోండి, అక్కడ ఏమైనా అవసరం రావచ్చు అని చెప్పింది.
స్వాతి సుమతి గారిని హాస్పిటల్లో డాక్టర్కి చూపించింది. డాక్టర్ ఆవిడకు పరీక్షలు చేసి మంచి మందులు కూడా ఇచ్చారు. మెల్లమెల్లగా సుమతి గారి ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. రాజారాం గారు స్వాతికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పారు. కానీ స్వాతి మనసు చాలా బాధపడుతుంది. తను ఎలాగైనా రాజారాం గారి కొడుక్కి బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. ఒకరోజు రాజారాం గారు రోడ్డు మీద తన బెలూన్స్ అమ్ముకుంటూ ఉండగా స్వాతి అక్కడికి వచ్చి, అంకుల్, సాయంత్రం ఒకచోట పార్టీ జరుగుతుంది, మీరు అక్కడికి రండి. అక్కడ మీ బెలూన్లు చాలామంది కొంటారు, మీకు చాలా ఆదాయం కూడా వస్తుంది. మీరు ఓకే అంటే నేను అడ్రస్ కూడా చెప్తాను. ఆ పార్టీకి చాలామంది పిల్లలు వస్తారు, అదొక పుట్టినరోజు వేడుక అనగానే రాజారాం గారు చాలా సంతోషించారు. అక్కడ ఎక్కువ మంది బెలూన్స్ తీసుకుంటే డబ్బులు వస్తాయి, దానివల్ల సుమతికి ఇంకా మంచి ఆహారం, మందులు, బట్టలు కూడా కొనివ్వచ్చు అనుకుంటూ సరే అన్నారు. మరుసటి రోజు సాయంత్రం రాజారాం గారు స్వాతి ఇచ్చిన అడ్రస్కి వెళ్ళి గేటు బయట నిలబడ్డారు. అదొక అందమైన పార్టీ హాలు, లైటింగ్తో మెరిసిపోతోంది. అప్పుడు రాజారాం గారు పిల్లలు రావడం మొదలు పెట్టడంతో తన బెలూన్స్తో వాళ్ళందరినీ ఆకర్షించడం మొదలుపెట్టారు. చాలా బెలూన్లు అమ్ముడుపోతున్నాయి. అంతలోనే పార్టీ కూడా ప్రారంభించబడింది. రాజారాం గారి మొహంలో ఆనందం పెరిగిపోయింది. లైటింగ్ ఉన్న పెద్ద పెద్ద మెరిసిపోతున్న బెలూన్స్ పార్టీలోని పిల్లలందరినీ ఆకర్షించాయి. అప్పుడే ఒక పక్క నుంచి పెద్ద కేక్ రావడం చూసి రాజారాం గారు తన మునుపటి రోజులను జ్ఞాపకం చేసుకున్నారు. రాజారాం గారు మసకబారిన కళ్లతో తన పక్కగా నడుస్తున్న పిల్లాణ్ణి చూశారు. అతన్ని చూడగానే రాజారాం గారు చిరునవ్వు నవ్వారు. ఆ పిల్లాడు చాలా ముద్దుగా ఉన్నాడు. ఆ పిల్లాడు దగ్గరకు రాగానే అతనికి నచ్చిన బెలూన్ తీసి తన చేతికివ్వడం మొదలుపెట్టారు. ఆ తరువాత ఎదురుగా ఉన్న స్త్రీని చూసి భయపడి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయబోయారు. ఆమె పక్కనే ఉన్న తన భర్తను చూసి ఆశ్చర్యపోయారు. వారిని చూడగానే రాజారాం గారు కంగారు పడ్డారు. ఆ యువకుడు కూడా, మీరిక్కడ ఎందుకున్నారు? బయటకు నడవండి. మాకున్న కాస్త గౌరవం కూడా మంటల్లో కలపాలి అని అనుకుంటున్నారా? మిమ్మల్ని ఎవరిక్కడికి పిలిచారు? లేదంటే మీరు ఉద్దేశపూర్వకంగా ఇక్కడికి వచ్చారా అన్నాడు. అది ఎవరికి సంబంధించిన పార్టీయో తెలియగానే రాజారాం గారు ఆశ్చర్యపోయారు. స్వాతి పిలిచిందని రాజారాం గారు ఇక్కడికి వచ్చారు, కానీ ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఆయన అనుకోలేదు.
అప్పుడు అతను వాచ్మెన్ని పిలిచి, వాచ్మెన్, నీ కళ్ళు కనిపించడం లేదా? బెలూన్స్ అమ్ముకునే అతన్ని పార్టీలోకి ఎలా రానిచ్చావు? మాకు పరువు మర్యాద ఉన్నాయి, ఇలాంటి అడుక్కునే వాళ్ళని పార్టీలోకి ఎందుకు అనుమతించావు అంటూ గట్టిగా సెక్యూరిటీపై అరవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాజారాం గారు చేతులు జోడించి, బాబూ ఇలా చెయ్యకు, నేను వెళ్ళిపోతాను అంటూ రెండడుగులు ముందుకు నడిచారు. వెనక నుంచి స్వాతి అంకుల్ ఆగండి అని పిలిచింది. రాజారాం గారు కళ్ళు తుడుచుకుంటూ నిలబడ్డారు. స్వాతిని చూడగానే ఆ యువకుడు స్టన్ అయ్యాడు. ఎందుకంటే స్వాతి ఆ ఫంక్షన్ హాల్ మేనేజర్. అప్పుడు స్వాతి కోపంగా, మీరతన్ని బయటకెందుకు పంపిస్తున్నారు? ఆయన్ని ఈ హాల్లోకి అనుమతించింది నేనే అంటూ, మీకు కొంచెమైనా సిగ్గుండాలి. ఆయన మీ నాన్నగారు. ఆయన్ని ఇంతలా అవమానించడానికి మీకు అసలు బుద్ధి లేదా? ఆయన ఎక్కడున్నాడో తెలియక వదిలేశారేమో, ఎదురు పడితే గుర్తుపడతారేమో అని ఆయన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. కానీ నువ్వు ఎలాంటి కొడుకువంటే నువ్వు ఇంత దుర్మార్గుడవని నేను అస్సలు అనుకోలేదు అనగానే ఆ అబ్బాయి వెంటనే, అతను నా తండ్రి అని మీకెవరు చెప్పారు? మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు. నేను మీ మీద కంప్లైంట్ చేస్తాను. రోడ్డు మీద దిక్కు ముక్కు లేకుండా తిరిగే ఈ ముసలాయాన్ని తీసుకొచ్చి నాకు తండ్రిని చెయ్యాలని చూస్తున్నారు అనగానే స్వాతి పెద్దగా చప్పట్లు కొట్టి, వావ్, ఎంత బాగా మాట్లాడుతున్నావు నువ్వు అంది. ఆయన మీ తండ్రి కాకపోతే ఇంకెవరు? అసలు నీలాంటి బిడ్డల్ని పుట్టగానే పురిట్లోనే చంపేసి ఉండాల్సింది అనగానే ఆ కుర్రాడు కంగారుపడి కోపంగా, మేడం దయచేసి జాగ్రత్తగా మాట్లాడండి, నాకు ఈ సంఘంలో పరువు మర్యాదలున్నాయి, నేను ఎవరో మీకు తెలియకపోవచ్చు, మీరు ఈ ఫంక్షన్ హాల్ మేనేజర్ అని నేను ఊరుకుంటున్నాను, మీరు మీ పని చూసుకోండి, మా పార్టీని చెడగొట్టకండి, అతిథులందరూ మా వైపే చూస్తున్నారు అంటూ తన భార్య చెయ్యి పట్టుకుని లోపలికి వెళ్ళబోయాడు. అప్పుడు స్వాతి, నేను సంఘంలో గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్నాను, కోటి రూపాయలు విలువ చేసే ఫ్లాట్లో నివసిస్తున్నాను అని మీరు చెప్తున్నారు కదా, ఆ ఫ్లాట్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. అక్కడ పెద్ద గొడవ జరగడం చూసి రాజారాం గారు కంగారు పడి, అమ్మా స్వాతి, నేను అతని తండ్రిని కాదు, నువ్వే పొరపాటు పడుతున్నట్టున్నావు, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోయారు. అప్పుడు స్వాతి తన పర్సులోంచి రేషన్ కార్డు తీసి ఆ అబ్బాయి కళ్ళ ముందు పెట్టింది. అందులో ఆ అబ్బాయి ఫోటో ఉంది. ఆ ఫోటో చూడగానే రాజారాం గారి కొడుకు కంగారు పడిపోయాడు.
అప్పుడు స్వాతి, నీ పేరు శ్రీకాంత్ అని, నీ భార్య పేరు నీలిమ అని ఈ పేపర్లు చెప్తున్నాయి. అంతేకాకుండా మీరు ఎవరినైతే బిచ్చగాడు అని అవమానిస్తున్నారో ఆయన మీ తండ్రి అని కూడా ఈ పేపర్లు చెప్తున్నాయి అనగానే నీలిమ మాట్లాడుతూ, స్వాతి, మీరిప్పటికే చాలా చేశారు. ఇది మా కుటుంబ విషయం, ఇందులో మీరు జోక్యం చేసుకోకండి. ఇప్పటికే మీరు మా పరువంతా తీసేశారు. అతిథులందరూ మా వైపే చూస్తున్నారు. కొంతమంది ఇప్పటికే ఫంక్షన్ హాల్ నుంచి వెళ్ళిపోయారు కూడా. మీరు మమ్మల్ని చాలా అవమానిస్తున్నారు అనగానే రాజారాం గారు మాట్లాడుతూ, అసలు అవమానం అంటే ఏంటో మీకు తెలుసా? ఎన్నో ఏళ్లుగా జాగ్రత్తగా కాపాడుకుంటున్న నా వ్యాపారాన్ని నష్టం వచ్చేలా చేశారు. నాకు నా భార్యకి రెండు పూటల అన్నం పెట్టడానికి కూడా వెనకాడారు మీరు. మా భార్యాభర్తలిద్దరం ఖాళీ కడుపులతో పడుకునేవాళ్ళం. ఎన్నిసార్లు నిష్కారణంగా నువ్వు మమ్మల్ని కొట్టావు. అంతేకాదు, నేను నిన్ను చెడు దృష్టితో చూస్తున్నానని కూడా అభాండం మోపి ఇంటి నుంచి గెంటేశావు. నిన్ను నేనెప్పుడూ కూతురులాగానే చూశాను. నేనెప్పుడూ నీ గురించి చెడుగా ఆలోచించలేదు. నిన్ను కన్న కూతురులా ప్రేమించిన నా మీద నువ్వు అలాంటి అభాండం వేసి ఇంట్లో నుంచి గెంటేశావు. చూడు, దాన్ని నిజమైన అవమానం అంటారు అన్నారు రాజారాం గారు. మీ భార్యాభర్తలిద్దరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి గెంటేయడానికి నా మీద ఇంత పెద్ద అభాండం మోపారు. అంతకంటే ఆ రోజే నన్ను నా భార్యని చంపేసి ఉండాల్సింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు స్వాతి ముందుకొచ్చి, నేను మీ గురించి అంతా ఎంక్వైరీ చేశాను. ఏదైతే కోటి రూపాయల ఫ్లాట్ నాదే అని నువ్వు చెప్పుకు తిరుగుతున్నావో అది నీది కానే కాదు. అది ఇప్పటికీ అంకుల్ పేరు మీదే ఉంది. ఆయన నీ బర్త్డేకి దాన్ని గిఫ్ట్గా ఇచ్చిన మాట వాస్తవమే, కానీ దానికి సంబంధించిన పత్రాలన్నీ రాజారాం గారి పేరు మీదే ఉన్నాయి. కన్న తల్లిదండ్రుల్ని వదిలించుకోవడానికి ఇంత నీచానికి దిగజారిన మీ ఇద్దరికీ నేను సరైన గుణపాఠం చెప్పాలి అనుకుంటున్నాను. మీరు అంకుల్ వ్యాపారాన్ని ఏ విధంగా నాశనం చేశారో నాకు తెలుసు. నష్టాల్లో ఉన్న ఆయన కంపెనీని కూడా అమ్మేసి ఆ డబ్బు కూడా దౌర్జన్యంగా మీరే వాడుకున్నారు. వీటన్నింటికీ నా దగ్గర ఆధారాలున్నాయి. నేను ఆల్రెడీ మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. మీరు మా లాయర్ గారితో మాట్లాడుకోండి అని చెప్పి రాజారాం గారిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కోర్టు హియరింగ్లో అన్ని ఆధారాలతో సహా శ్రీకాంత్ నీలిమ చేసిన దుర్మార్గాలన్నీ రుజువయ్యాయి. దుర్మార్గంగా తల్లిదండ్రులను ఇంట్లో నుంచి గెంటేసి దౌర్జన్యంగా అనుభవిస్తున్న ఆ ఫ్లాట్ని తిరిగి రాజారాం గారికి ఇచ్చేయాలని, కంపెనీ అమ్మేసి రాజారాం గారిని మోసం చేసి వాడేసుకున్న డబ్బులన్నీ ఆయనకి తిరిగి కట్టాలని కోర్టు తీర్పిచ్చింది. రాజారాం గారు తన భార్య సుమతి గారితో ఇప్పుడు సంతోషంగా ఆ ఫ్లాట్లో ఉంటున్నారు.
కొడుకు దగ్గర నుంచి కోర్టు ఇప్పించిన డబ్బులన్నీ బ్యాంకులో వేసుకుని ఆనందంగా ఆత్మగౌరవంతో బ్రతుకుతున్నారు. తమలా రోడ్ల మీద అనాథలలా ఆకలితో బ్రతికే వారికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. తనకేమీ కాకపోయినా తనకి ఇంత సహాయం చేసిన స్వాతికి రాజారాం గారు, సుమతి గారు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పారు. తమని రోడ్డు పాలు చెయ్యొద్దని, తిరిగి అందరం కలిసుందామని, క్షమించమని, కనీసం పని మనుషుల్లాగా అయినా మీకు సేవ చేస్తూ బ్రతుకుతామని తమ కాళ్ళు పట్టుకున్న శ్రీకాంత్ని, నీలిమని రాజారాం గారు క్షమించలేకపోయారు. అప్పుడు రాజారాం గారు కొడుకుతో, మా తర్వాత కూడా ఈ ఇల్లు కానీ ఈ ఆస్తి కానీ మీకు చెందదు. ఈ ఆస్తిలో పది శాతం మాత్రమే నా మనవడి పేరు మీద రాస్తున్నాను. అది వాడు చదువుకు ఉపయోగపడడం కోసం నేను ఈ పని చేస్తున్నాను. మిగతా డబ్బులన్నీ మాలాగా బిడ్డల నిర్లక్ష్యానికి గురై రోడ్ల మీద చావలేక బ్రతకలేక బ్రతుకీడుస్తున్న వృద్ధుల కోసం ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నాను అంటూ వారికి ఆ ఇంట్లో స్థానం కూడా ఇవ్వలేదు. తల్లిదండ్రుల్ని మోసం చేసి ఇంతగా హింసించినందుకు శ్రీకాంత్, నీలిమ రోడ్డు మీద పడ్డారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రాజారాం గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? శ్రీకాంత్ని, నీలిమని పని మనుషుల్లాగా వాళ్ళ ఇంట్లోనే ఉంచుకునుంటే బాగుండేది అని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.